Praise the lord. అందరికీ నా యొక్క నిండు హృదయ మరణాతలండి. అయితే బైబిల్ గ్రంథం నుంచి అందరికీ తెలిసిన విషయమే అయినను కొంచెం నేను కూడా వివరిస్తాను. అయితే ఫస్ట్ కొంచెం మనం ఇంట్రడక్షన్ తెలుసుకుందాం బైబిల్ గురించి. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఏమేమిటి అని. అయితే మొదట బైబిల్లో దీన్ని ఏమంటారంటే పరిశుద్ధ గ్రంథం అండి. అనగా మన యొక్క బైబిల్ గ్రంథము పరిశుద్ధ గ్రంథం అన్నమాట. అయితే దీనిలో మొత్తము అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయండి. అధ్యాయాలు వచ్చేసి పదకొండు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి. వచనాలేమో ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు ఉన్నాయి. అయితే ఈ అరవై ఆరు పుస్తకాల్లో పాత నిబంధన గ్రంథాలని, క్రొత్త నిబంధన గ్రంథాలని రెండు రకాలుగా ఉన్నవి. అయితే పాత నిబంధన గ్రంథాలు వచ్చేసి ముప్పై తొమ్మిది ఉంటే క్రొత్త నిబంధన గ్రంథాలు ఇరవై ఏడు ఉన్నాయండి. వాటిలో పాత నిబంధన గ్రంథాలలో అధ్యాయాలు చూస్తే తొమ్మిది వందల ఇరవై అధ్యాయాలు, క్రొత్త నిబంధనలో రెండు వందల అరవై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. అలాగే వచనాలు కూడా పాత నిబంధనలో మొత్తము మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు ఉంటే క్రొత్త నిబంధనలోకి వచ్చేసి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఉన్నాయండి. అయితే ఈ బైబిల్ రాసింది మనము ఎవరని చూస్తే నలభై మంది ప్రవక్తలైనటువంటి వారు రాశారండి. వారిలో ముప్పై తొమ్మిది మంది ఏమో యూదులైనటువంటి ప్రవక్తలు గారు రాస్తే, ఆ ఒక్క పర్సన్ వచ్చేసి ఎవరు రాశారంటే మన వైద్యుడైనటువంటి లూకా గారు అనమాట. అంటే ఆయన డాక్టర్ గారు అని కూడా, పరమ వైద్యుడని కూడా మనము వైద్యుడైనటువంటి లూకా అని మన బైబిల్ గ్రంథంలో వచనంలో ఉంటుంది, చూసుకోవచ్చు. అదే రీతిగా ఇప్పుడు లూకా గారు కూడా మొత్తం కలిపి నలభై మంది రాసినట్లు మనము చూసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ పాత నిబంధన గ్రంథంలో ఈ ఐదు భాగాలుగా విభజించారండి. వాటిని ఎలా ఎలాగో అని చూస్తే ఆదికాండము నుంచి ద్వితీయోపదేశ కాండం వరకేమో గ్రంథ పంచకము లేదా ధర్మశాస్త్రం అంటారు. తర్వాత రెండవది వచ్చి యెహోషువ నుంచి ఎస్తేరు వరకు చూస్తే చరిత్ర తెలిపే గ్రంథాలు. అలాగే మూడోది చూస్తే యోబు నుండి పరమగీతము, ఇది పద్య గ్రంథం అండి. తర్వాత నాలుగవది యెషయా గ్రంథం నుండి దానియేలు వరకు చూస్తే ఇదంతా పెద్ద ప్రవక్తల గ్రంథం అండి. తర్వాత ఐదవ చూస్తే హోషేయా నుంచి మలాకి వరకు చిన్న ప్రవక్తల గ్రంథం అని అంటారు. ఇదంతా పాత నిబంధన యొక్క భాగాలండి. అయితే ఈ అరవై ఆరు పుస్తకాలు అన్నాం కదా, వీటిలో పాత నిబంధన గ్రంథాలు ముప్పై తొమ్మిది అని చెప్పుకున్నాము.
వాటిని ఒక్కొక్కటిగా మనం చూస్తే అందరికీ తెలిసిందేను, అయినా ఒకసారి చూద్దాము. ఫస్ట్ నుంచి ఆది కాండము, నిర్గమకాండము, లేవీయ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము, మొదటి రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము, మొదటి దినవృత్తాంతముల గ్రంథము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, పరమగీతము గ్రంథము, యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ఇవండి ఇవన్నీ పాత నిబంధన గ్రంథాలు ముప్పై తొమ్మిది. వీటిని ఐదు భాగాలుగా విభజించారని మనము విని ఉన్నాము. అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో గనక చూస్తే మొత్తము ఇరవై ఏడు గ్రంథాలని మనము చెప్పుకున్నాము. వాటిలో ఫస్ట్ చూస్తే ఫస్ట్ నుంచి మనం ఒకసారి విందాము. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తల కార్యములు, రోమీయులకు పత్రిక, ఒకటవ కొరింథీయులు, రెండవ కొరింథీయులు, గలతీయులు, ఎఫెసీయులు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక, ఒకటవ థెస్సలొనీకయులు, రెండవ థెస్సలొనీకయులు, మొదటి తిమోతి, రెండవ తిమోతి, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు పత్రిక, ఒకటవ పేతురు, రెండవ పేతురు, ఒకటవ యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా పత్రిక, ఆఖరిది ప్రకటన గ్రంథము. ఇవన్నీ అండి క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఇరవై ఏడు పుస్తకములు. ఈ ఇరవై ఏడు పుస్తకములను కూడా నాలుగు భాగాలుగా విభజించినట్లు మనము తెలుసుకోవచ్చండి. ఎలా అంటారా? ఫస్ట్ వచ్చేసి నాలుగు సువార్తలండి, వాటిని సువార్తలు అని అంటారు. తర్వాతది వచ్చేసి రెండవదిగా అపోస్తుల కార్యముల భాగము. తర్వాత మూడవది వచ్చేసి అపోస్తులు గారు రాసినటువంటి ఇరవై ఒక్క పత్రికలు ఒక భాగంగా మనము చూసుకోవచ్చు. అలాగే నాలుగవది ఆఖరిది వచ్చేసి ప్రకటన గ్రంథముగా మనము చూసుకోవచ్చు అన్నమాట. ఈ క్రొత్త నిబంధనము మొత్తము నాలుగు భాగాలుగా విభజించినట్లు మనము చూసి ఉన్నాము. అయితే ఈ యొక్క బైబిల్ గ్రంథము అనేది ఫస్ట్ తోటలో ప్రారంభమయ్యి తోటలోనే ముగిస్తుందని మనము చెప్పుకోవచ్చండి. కాబట్టి ఇప్పటి వరకు జస్ట్ అందరికీ తెలిసినప్పటికీ కొంచెం ఇంట్రడక్షను నాకు తెలిసినంతవరకు చెప్పాను. వీటిలో ఏమైనా తప్పులుంటే దయతో క్షమించి కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను కూడా నేర్చుకుంటాను. తర్వాత నెక్స్ట్ మెసేజ్లో ఏమిందామంటే మొదటి నుంచి ఆదికాండము నుంచి ఒక్కొక్క అధ్యాయంలో ఏమి ఉన్నది, ఎలా ఉన్నది అనేది వివరణ చెప్పుకుందాము. కాబట్టి విన్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నిండు వందన మరణాతలు తెలియజేసుకొంచున్నాను. అలాగే విని ఇంకా ఆత్మీయంగా బలపడాలని, ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యంలో ఎత్తబడాలని ఈ చిన్న ప్రయత్నమును నేను మీ ముందుకు తీసుకొని వచ్చి ఉన్నాను. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలకించి విని ఆత్మీయ స్థితిలో మెరుగు పొందాలని నా యొక్క ఆశ అయి ఉన్నది. కాబట్టి ఏమైనా తప్పులుంటే దయతో మన్నించి తెలుపగలరు. అందరికీ నిండు వందన హృదయ మరణాతలండి. మరణాత.